గగన్ ఆఫీస్లో చాలా బిజీగా ఉంటాడు.
గగన్ దగ్గర పిఏగా జాయిన్ అవ్వటానికి రెజ్యూమ్లు ఇవ్వటానికి చాలామంది అమ్మాయిలు ఆఫీస్కి వచ్చి ఉంటారు. అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ గగన్ ఆఫీస్ దగ్గరకు వచ్చి అక్కడున్న రిసెప్షన్లో గగన్ గారు ఉన్నారని అడగటంతో ఉన్నారు, లోపల ఉన్నారు, వెళ్ళండి మేడం అని అతను చెప్తూ ఉంటాడు. అలాగేనని భూమి పరిగెత్తుకుంటూ గగన్ కలవటానికని గది దగ్గరకు వస్తుంది. చాలామంది అమ్మాయిలు అక్కడ కూర్చుని ఉంటే అసిస్టెంట్ అక్కడే నిలబడి ఉంటాడు. ఆ అమ్మాయిలందరినీ చూసేసిన భూమి చాలా షాకింగ్గా ఏం జరుగుతుంది ఇక్కడ అని అసిస్టెంట్ని అడుగుతూ ఉంటే ఇంటర్వ్యూ జరుగుతుంది, గగన్ గారికి పిఏ కోసం ఇంటర్వ్యూ పెట్టారు, వీళ్ళందరూ కూడా రెజ్యూమ్లు ఇవ్వటానికి వచ్చారు అని అతను చెప్పడంతో పిఏనా, పిఏ అంటే ఏంటి అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. పిఏ అంటే ఇప్పుడు గగన్ గారితోనే ఉంటూ గగన్ గారి పక్కనే ఉంటూ గగన్ సార్కి ఏం అవసరం వచ్చినా చూసుకుంటూ ఉంటారు, వాళ్ళనే పిఏ అంటారు అని అతను చెప్తారు. అవునా, పిఏనా, అయితే నేను పిఏగా ఉండాలా అని భూమి అనుకుంటూ నేను పిఏగా ఉండాలంటే ఏం చేయాలి అని అడగటంతో ఏంటి మీరు పిఏగా గగన్ సార్కి వస్తారా అని అతను షాకింగ్గా అడుగుతుంటారు. అవును, దానికి ఏం చేయాలో చెప్పు అని అంటే దానికి రెజ్యూమ్ పూర్తి చేసి ఇక్కడ ఇచ్చేసి వెళ్ళాలి అని అతను చెప్తాడు. రెజ్యూమా, రెజ్యూమ్ అంటే ఏంటి అని అంటే అలా ఫిలప్ అన్నీ చేయాలి అని అతను చెప్తాడు. వెంటనే భూమి ఒక రెజ్యూమ్ని సెల్ ఫిలప్ చేసేసి ఇదిగోండి, ఇదిగో నేను గగన్ గారి పిఏగా జాయిన్ అవ్వటానికి రెజ్యూమ్ ఫిల్ చేసేసాను, తీసుకో, తీసుకుని అదిగో ఆయనకి ఇచ్చేసి అని భూమి చెప్తుంది. మీరా ఈ రెజ్యూమా నేను సార్కి ఇవ్వాలనా అని అతను షాకింగ్గా అడుగుతుంటే అవును నీకే చెప్తుంది, వెళ్ళి వెళ్ళు ఇవ్వు అని భూమి అంటుంది. సరే కానీ వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు ఏంటి అని భూమి అడగటంతో వీళ్ళు ఇప్పుడు వెళ్ళిపోతారు, రేపు ఎవరు సెలెక్ట్ అయ్యారో తెలుస్తుంది అని అతను చెప్తాడు. అవునా, అయితే రేపటి వరకు వెయిట్ చేయాలనా అని భూమి అనుకుంటూ ఉంటుంది. తర్వాత అతను భూమి రెజ్యూమ్ని తీసుకుని గగన్ దగ్గరికి వచ్చి సార్ ఇదిగోండి సార్ ఇంకొక రెజ్యూమ్ అని ఇవ్వటంతో గగన్ చాలా షాకింగ్గా భూమి రెజ్యూమ్ని చూస్తూ ఉంటాడు. ఆ రెజ్యూమ్లో భూమి ఫోటో కూడా ఉంటుంది. అందులో వివరాలు చాలా ఫన్నీగా భూమి రాసి ఉంటుంది. పేరు భూమి, లొకేషన్ భూమిపై ఎక్కడ ఉంటే అదే, అర్హత ఇంటర్, ఉండేది ఎక్కడ అని అంటే గగన్ గారి ఇంట్లో నాలుగు నెలలు ఉండటం, అర్హత అంటే శారద అంటే అభిమానం పొందడం, చిరునామా కోసమైతే భూమి కేర్ ఆఫ్ గగన్ అని భూమి ఆ రెజ్యూమ్లో రాసి ఉంటుంది. ఆ ఫిలప్ చేసిన రెజ్యూమ్ని చూసి గగన్ చాలా షాకింగ్గా భూమి వైపు ఆ రెజ్యూమ్ వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటాడు. చూసారా నా రెజ్యూమ్ అని భూమి అడుగుతూ ఉంటే గగన్ మరింత షాకింగ్గా భూమి వైపు చూస్తూ ఉంటాడు.